మర్పల్లి మండలంలోని కొంశేట్ పల్లి గ్రామంలోని బీఆర్ఎస్ అభ్యర్థి సుధాకర్ యాదవ్ నామినేషన్ వేయడం జరిగింది. కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి మాజీ ఎమ్మెల్యే ఆనంద్ ఆధ్వర్యంలో సుధాకర్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. సుధాకర్ వెంట గ్రామ ప్రజలు, పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో చేరుకొని నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నయాబ్ గౌడ్, వీరేశం గౌడ్, సత్తార్ నయాబ్, నయూం బాయ్, ఆనంద్ పటేల్, విజయ్ కుమార్, దేవరాజ్ తదితరు గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామస్తులు తాను పదవిలో లేకున్నా కానీ అన్ని విధాల అందరికీ అందుబాటులో సేవలు అందించారని గ్రామస్తులు పేర్కొన్నారు. తనను ఈసారి సర్పంచ్గా గెలవడమే లక్ష్యంగా పెట్టుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని ప్రజలు అందరూ.
గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు మెతుకు ఆనంద్ గారు, మా గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్ నాయబ్ గౌడ్ గారు, పుర ప్రముఖులు వీరేశం గౌడ్ గారు మరియు ఆనంద్ పటేల్ గారు, ఆనందం పటేల్ గారు, విజయ్ కుమార్ గారు మరియు షాబుద్దీన్, నైముద్దీన్ అందరి యొక్క సమక్షంలో గతంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి సుధాకర్ యాదవ్ గారు నేడు మా గ్రామ అభివృద్ధికై అందరికీ సమక్షంలో మన బీఆర్ఎస్ పార్టీలో చేరి గతంలో జరిగిన అభివృద్ధి కంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేద్దామని ప్రతి ఒక్క స్కీమ్ను ప్రతి ఒక్క ఇంటికి ఏ విధంగా తీసుకుపోవాలి, ఆ విధంగా వాళ్ళకి ప్రతి ఒక్క లబ్ధిదారుకు చేయడానికి అన్ని వర్గాలకు మెప్పు పొంది మెతుకు ఆనంద్ గారు బలపరిచిన మన మన్య సుధాకర్ యాదవ్ ఎంబడుండి గతంలో ఆయన చేసిన వరకు ఏంటంటే ఊరికి ఆయన ఛాయాశక్తుల గత వైబర్కేషన్ ముందు ఉన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లోనే మన ఊరికి 25 లక్షల సీజీఎఫ్ ఫండ్ ఎవరికి తెలియని తెలంగాణ గవర్నమెంట్లో ఒక పురాతన ఊరికి అంటే ఆ మందిర్ కోసం తీసుకొచ్చడం వల్ల ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఈరోజు మా నాయబ్ గౌడ్ గారి సమక్షంలో ఈయన యొక్క సేవలకు గుర్తించి యునానిమస్గా అంతమంది ఉన్న సీనియర్ నాయకులు ఉన్న ఆయనకు పిలిచి మెతుకు ఆనంద్ గారి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు టికెట్ కన్ఫర్మ్ చేయడం అయింది. ఈ రోజుకైతే మేము విజయం వరించింది. ఆయన ఏదైతే ప్రాక్టికల్గా జరగాలో దానికి ఇంకా ఎక్కువ మెజారిటీ తోటి ప్రతి ఇంటికి చేరి ఎవరైతే మాకు అర్థం చేసుకోకుండా ఇన్ని రోజులు డెవలప్మెంట్ ఆగి ఇంకా ఇంకెంత ముందుకు పోవాలనో ప్రతి ఒక్కరు చెప్పి బలపరిచి ముందుకు తీసుకుపోయి అందరు ముందుకు చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన డిస్టిక్లో మా యొక్క సుధాకర్ యాదవ్ గారి యొక్క ఆశ ఏంటంటే మా ఊరుకు ఉత్తమ స్థాయిలో తీసుకెళ్ళి వైద్యం, ఆరోగ్యపరంగా ఒక హాస్పిటల్ కానీ ఎవరెవరికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రపతి అవార్డు తీసుకుంటాడని మేము ఆశిస్తున్నాము. Thank you.
ఈరోజు మర్పల్లి మండలం కొంశెట్టిపల్లి గ్రామం లోపల కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు జరగడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి సుధాకర్ గారు ఈ గ్రామానికి కూడా ఎన్నో రకాలుగా ఉపయోగపడ్డటువంటి వ్యక్తి. ఆయన అనుచరుల లోపల ఉప సర్పంచ్గా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, మైనారిటీ మండల ఉపాధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. వీళ్ళందరూ దాదాపు ఒక 100 మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీ లోపల చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా విఫలమైంది అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ లోపలనే చర్చ జరుగుతుంది. రాబోయేటటువంటి రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఈ గ్రామంలో కావచ్చు, మర్పల్లి మండలంలో కావచ్చు, వికారాబాద్ నియోజకవర్గంలో, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా పుట్టగతులు ఉండవు అనేటటువంటి అర్థమైంది. ప్రజలకు ఇచ్చినటువంటి ఏ హామీ కూడా నెరవేరుస్తలేదు. మేము ఎలక్షన్ల లోపల ఓట్లు అడగడానికి ఇట్లా ప్రజల ముందుకు పోతే అడుగడుగునా మమ్మల్ని నిలదీసేటటువంటి పరిస్థితి మాకు దాపురించిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకొని ఈ పార్టీలో ఇంకా మేము కొనసాగలేము అనేటటువంటి ఉద్దేశం చేత రాబోయేది 100% బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ లోపలనే చేరాలా, గ్రామ అభివృద్ధి కావచ్చు, మండల అభివృద్ధి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీతోటే సాధ్యమవుతుంది, కేసీఆర్ గారితో సాధ్యమైనది అవుతుందని చెప్పి నమ్మి బీఆర్ఎస్ పార్టీ లోపల చేరినందుకు వారికి మేము బీఆర్ఎస్ పార్టీ తరపున స్వాగతం పలుకుతా ఉన్నాము. వారికి ఆయన వెంబడి వస్తున్నటువంటి అనుచరులందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాము. ఇప్పుడు రాబోతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఆయనను డిక్లేర్ చేయడమే కాకుండా మంచి భారీ మెజారిటీతోటి ప్రజలందరూ కూడా గెలిపించాలని చెప్పి మళ్ళొకసారి కోరుకుంటూ సెలవు.
మన శాసనసభ్యులు ఆనంద్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా నాయబ్ గౌడ్ గారు, వీరేశం గౌడ్ గారు, నాతో పాటు జాయిన్ అయిన మాజీ సర్పంచ్ ఆనందం, విజయ్ కుమార్, మా మిత్రులు మైనార్టీ సోదరులు నయీం గారు, తర్వాత షాబుద్దీన్, వీళ్ళందరూ అందరు పేరు పేరున వచ్చి మనం ఎందుకు జాయిన్ అయినామంటే, మనము ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మనకు 6 వాగ్దానాలు ఇచ్చింది. 6 వాగ్దానాల్లో ఇప్పటి వరకు ఏ వాగ్దానం నెరవేర్చలేదు. ఇంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీలో చాలా పని చేసిన. ఇంతకుముందు శేఖర్ను గెలిపించినప్పుడు కూడా కీలక పాత్ర వహించి నేనే ముందుండి శేఖర్ను గెలిపించుకున్నా ఇక్కడికి వెళ్ళి. అదే శేఖర్కి నేను హెచ్ఏఎల్ కంపెనీలో తీసుకుపోయి అతనికి మన ఊరిని దత్తతగా చెప్పించినాము. అది కూడా మనం ఆ ఫండ్స్ కూడా సరిగా ఇక్కడ వాడుకోలేకపోయినాము. తర్వాత వచ్చింది కూడా మళ్ళీ మా ఎంపీటీసీని కూడా నేనే దగ్గరుండి ప్రపోజల్ చేపించి మేము ఎంపీటీసీ మన దశరథ్ గౌడ్ గారిని కూడా మేమే గెలిపించుకున్నాం. కాంగ్రెస్ పార్టీలో కీలకంగా మేము కీలక రోల్ వహించినాం. మాకు ఇక్కడ మా సోదరులు, మా గ్రామంలో అందరూ మాకు సహచరులు బాగానే ఉన్నారు. నేను ఒక టెంపుల్ ట్రస్టీగా నాకు అవకాశం వచ్చింది ఇక్కడ. నేను ఒక పురాతనమైన దేవాలయాన్ని అభివృద్ధి కొరకై బాగా కష్టపడి శాయశక్తుల వైఎస్ రాజశేఖర్ పీరియడ్లో ఉన్నాను. అప్పుడు ఉండే ఆ టైంలో ఎవరికి తెలియని సీజీఎఫ్ ఫండ్ను అందరు వైఎస్ రాజశేఖర్ పీరియడ్లో శాంక్షన్ చేయించుకొని తీసుకొచ్చి చాలా ఇబ్బందులకు గురి అయినాం. చాలా ఇబ్బందులకు గురి అయినాం. పేరు పేరు చాలా ఇబ్బందులు చేసిర్రు. దాన్ని కొద్దిగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఆ టెంపుల్ను కూడా కంప్లీట్ చేసినాను ఇక్కడ. అదేవిధంగా ఎన్నో ఎన్నో మా అభివృద్ధి కార్యక్రమాలు అదే అప్పుడు ఎవరు గవర్నమెంట్ లేకముందు కూడా జెడ్పీ చైర్మన్ దగ్గరికి వెళ్ళి మనకు 2 రోడ్లు తీసుకొచ్చినాను. అప్పట్లో నన్ను టెంపుల్స్ విధంగా ఇక్కడ ఈ స్కూల్ సైడ్ కూడా తీసుకొచ్చినాను కాంగ్రెస్ హయాంలోనే. కానీ మా టైంలో కాంగ్రెస్ ఉన్న నా మిత్రులే నాకు తీర్మానం చేయలేకపోయారు. ఇది నాకు చాలా బాధాకరంగా ఉన్నది. అదేవిధంగా మొన్నటికి మొన్న మన ఇక్కడ
ఇందిరమ్మ ఇల్లు.
మొన్నటికి మొన్ననే మన పవర్ గ్రిడ్ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చారు. మా ఊరు నుండి హై టెన్షన్ వైర్లు వెళ్ళినాయి. ఇక్కడ నుండి హై టెన్షన్ వైర్లు అంటే మా గ్రామానికి చాలా ఇబ్బంది ఉన్నది. మా గ్రామం లోపల 1100 ఎకరాలు ఉన్నది. 2 ప్రాజెక్టులలో వెళ్ళిపోయింది, మిగతాది ఏం లేకపోయింది అక్కడ ప్రాజెక్టులో కూడా. మా ఉన్న పొలాలు కూడా పోయినాయి. సార్ ఏంటంటే మీ గ్రామానికి ఏదన్నా చేసుకోండి, మా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, మేము ఏ విధంగానన్నా మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. మా స్కూల్లో మీకు 2 కోట్లు కానీ 3 కోట్లు కానీ శాంక్షన్ ఇస్తామన్నారు. కానీ మనం వెళ్ళి అక్కడ చేస్తుంటే మన కలెక్టర్ ఆ ఫండ్స్ను శాంక్షన్ చేయకుండా కొంతమంది అడ్డుపడ్డారు. ఇవన్నీ నాకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి కాంగ్రెస్ పార్టీలో. అందువలన ఇది వదిలేసి మనం ఈ పార్టీని వదిలేసి మన ఇందిరమ్మ ఇండ్లు అయినాయి వాళ్ళ సొంత వాళ్ళకే రాసుకోవడం జరుగుతుంది. న్యాయంబడి ఉన్న వాళ్ళు, బడుగు వాళ్ళు ఉన్నారు, బలహీన వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఉన్నారు, అదేవిధంగా లింగాయత్ సోదరులు ఉన్నారు. మతాలకు అతీతంగా మా దగ్గర అందరూ నా పక్షాన ఉన్నారు, కానీ ఇది నాకు నచ్చట్లేదు కాబట్టి ఈ పార్టీని వదిలి ఇక్కడ రావడం జరిగింది. ఇందులో నేను మంచిగా డెవలప్ అయ్యి నాకు అందరు సహాయ సహకారాలు ఇచ్చి నన్ను సర్పంచ్గా గెలిపించారనుకో, నేను ఊరికి అనేక కార్యక్రమాలు జరిపిస్తాను. అనేక స్వచ్ఛంద సంస్థలను పిలిపించుకుంటాను. నేను ఇక్కడ ఇంతకుముందు నాకు సినిమా ఫీల్డ్లో చేసిన అనుభవం ఉన్నది. అక్కడ కొంతమందిని మన ఊరికి దత్తత తీసుకొని ప్రాధేయపడడానికి కూడా నేను వెనకాడకుండా వాళ్ళతోని నేను ముందుకెళ్తాను. నేను వాళ్ళకి నాకు కొద్దిగా అందులో అనుభవం ఉన్నది. సార్ వాళ్ళకంటే అనేక విధాలుగా అన్ని విధాలుగా తెలుసు. నాకు కొద్దిగా తెలిసినప్పటికీ నేను చెప్తున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. మేము టీఆర్ఎస్ పార్టీలో మంచిగా అభివృద్ధి కార్యక్రమం చేసుకొని మౌలిక సదుపాయాలు కానీ, ఇక్కడ కొన్ని బాత్రూమ్లు లేవు ఇప్పటి వరకు, బయట టాయిలెట్స్కి వెళ్తున్నారు, అవన్నీ కూడా లేవు. ఇటువంటి నిర్మూలిస్తాను. ఇంకోటి రోడ్స్ కూడా కరెక్ట్ లేవు మన దగ్గర. రోడ్స్ కూడా కరెక్ట్ లేవు. అందరూ వచ్చేసి ఇళ్ళను రోడ్ల మీద కడుతున్నారు. అక్కడ మాకు ఇంకోటి డ్రైన్ సిస్టమ్, సైడ్ డ్రైన్ సిస్టమ్ కూడా కరెక్ట్ లేదు మన ఊర్లో. ఎటువంటిది కూడా కరెక్ట్ లేదు. ఒక పద్ధతి ప్రకారం, ఒక లేఅవుట్ ప్రకారం మన గ్రామం లేదు. ఇక్కడ ఏం చేద్దామన్నా మనం ఏం ఇంతకుముందు మనకి 2 ఎకరాల పొలం ఉండే ఇక్కడ మనకు <clears throat> మన గవర్నమెంట్ దాన్ని అలౌట్ చేసుకొని పేద ప్రజలకు ఇస్తామని అనుకున్నారు. దానివల్ల చిన్న పిట్టి కేసు ఏదో పడ్డది. దాన్ని కూడా కేసు రిటర్న్ చేసి నేను ఒక చిన్న లేఅవుట్గా తీసుకొచ్చి కలెక్టర్ గారికి అప్పుడు ప్రపోజల్ పెట్టాను. మన పేద ప్రజలకు ఏమనుకున్నామంటే 2 ఎకరాల్లో ఒక 200 మంది, 200 కుటుంబాలకు 60-60 గజాల చొప్పున అందరికి ఇచ్చి డ్రా సిస్టమ్గా ఎన్నుకొని చేద్దాం అనుకున్నాం. కానీ దానికి వీళ్ళకి ఇలా పేరు వస్తుందని దానికి కూడా నాకు అడ్డుకున్నారు. ఇంకా గ్రామ పంచాయతీ ఫండ్ శాంక్షన్ చేపించుకున్నాను అప్పట్లో. గ్రామ పంచాయతీ దానికి జాగ సరిపోవట్లేదంటే నేను ఇక్కడ మాకు పద్మనాభరావు అని ఆయన కొడుకుండే వకీల్ సాబ్, ఆయన నీ గ్రామ పంచాయతీకి ఫ్రీగా అయితే ఇస్తా, నేను మీకైతే అమ్ముతా అని చెప్పిండు. ఫ్రీగా గ్రామ పంచాయతీకి నేను ఆ జాగను కూడా తీసుకొస్తే అక్కడ వీళ్ళకి ఏదో పేరు వస్తుందని గ్రామ పంచాయతీ కూడా నెట్టడం జరిగింది. ఇన్ని నాకు ప్రతి దానిలో నెట్టడం జరిగింది. కాబట్టి నాకు ఆ పార్టీలో ఇష్టం ఉండడం ఇష్టం లేదు. కాబట్టి నేను ఈ పార్టీలో ఉంటే నాకు అన్ని అందరూ అనుకూలంగా ఉంటే నేను ఇంకా గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని అనుకుంటున్నాను. ఇంత.